Tungabhadra పరిస్థితి చూసిన తర్వాత ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మిగతా ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి, అవి ఎంతవరకు సేఫ్, ఎన్ని గేట్లు సేఫ్ గా ఉన్నాయి, ఇలా అన్ని అంశాలపైన సమీక్ష చేస్తూ ఉన్నారు. తెలంగాణలో ప్రాజెక్టుల సేఫ్టీకి సంబంధించి National Dam Safety Authority, State Dam Safety Authority ఏం చేస్తున్నాయి, వర్షాకాలం వరదల సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అసలు డ్యామ్స్ సేఫ్టీపై Telangana irrigation minister Uttam Kumar Reddy ఏమంటున్నారు, TV9 correspondent Shravan అందిస్తారు.
ఉత్తమ్ గారు, మేడిగడ్డ అంశం గురించి సందర్భం వచ్చిన ప్రతిసారి మాట్లాడుతూనే ఉన్నారు. ఎన్డీఎస్ఏ వాళ్ళు కూడా దానికి సంబంధించిన దాన్ని స్టెబిలిటీ ఎలా ఉంది మొత్తం చెప్తున్నారు. రీసెంట్గా చూసుకుంటే అక్కడ తుంగభద్ర గేట్లు కూడా కొట్టుకుపోయి దొరకని పరిస్థితి. ఈ సిచ్యువేషన్లో మన తెలంగాణలో ఉన్న డ్యామ్ల యొక్క సెక్యూరిటీ ఎలా ఉంది, సేఫ్టీ ఉంది, ఎటువంటి మెజర్స్ తీసుకున్నారు, ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి?
ఫస్ట్లీ మేడిగడ్డ బ్యారేజ్కి తత్తిమ డ్యామ్లకి మీరు పోల్చొద్దు. Medigadda damage has collapsed because poor design, poor construction, poor maintenance. దానికి normal dams, barrages, major medium irrigation projects మనం కంపారిజన్ చేయవద్దు. సరే, నీ ప్రశ్న about safety of dams, especially Tungabhadra డ్యామ్లో ఒక గేట్ కొట్టుకపోవడం ఆ సందర్భం మీరు అడుగుతున్నారు. జాతీయ స్థాయిలో డ్యామ్స్, బ్యారేజెస్ సేఫ్టీ చూసుకోవడానికి National Dam Safety Authority, state లెవెల్లో ఒక స్టేట్ డ్యామ్ సేఫ్టీ ఆఫీసర్ అని ఉంటాడు. ఇప్పుడు మన రాష్ట్రానికి నాగేందర్ రావు గారు, engineer in chief O&M, is also state dam safety officer. వారికి ఎప్పటికప్పుడు వారు ఈ విషయాన్ని పరిశీలిస్తుంటారు. He will give instructions to chief engineers, అదేవిధంగా కింది వాళ్ళ ఇంజనీర్లకి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఏ విధంగా జాగ్రత్త పడాలని. తెలంగాణ రాష్ట్రంలో State dam safety officer Nagender Rao గారి ద్వారా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఈ మధ్యనే జూరాల, సింగూర్, అదేవిధంగా కడెం ప్రాజెక్టులో గేట్లలో విషయంలో కొంత అనుమానం వచ్చింది. ఆ రోప్స్ మార్చడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఎన్ఎస్పికి సంబంధించిన ఓ ఇయర్ బ్యాక్ మొత్తం 9 గేట్లు కూడా మార్చడం జరిగింది. అదేవిధంగా మేజర్ అండ్ మీడియం ప్రాజెక్ట్స్లో జంగిల్ ఎక్కడ లేకుండా క్లియరెన్స్ తీసుకోవాలి. అదేవిధంగా షట్టర్స్ విషయంలో కూడా ఎప్పటికప్పుడు ప్రికాషన్ తీసుకుంటాం. మాన్సూన్స్లో, ఫ్లడ్స్లో గేట్లు, షట్టర్లు, డ్యామ్స్, బ్యారేజెస్ వారి సేఫ్టీ గురించి తెలంగాణ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అన్ని ప్రికాషన్స్ తీసుకుంటుంది.
వీటన్నిటికీ సంబంధించి మెయింటెనెన్స్ సంబంధించి ఒక ప్రత్యేకమైన ఒక ఫండ్ అయితే ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ సంబంధించిన ఫండ్, ఆ ఫండ్ సఫిషియెంట్గా ఉన్నాయి లేవు అనేది ఆఫెన్గా చెక్ చేస్తుండాలి. చాలా సందర్భాల్లో ఫండ్స్ విషయంలో కొంచెం డిలే ఉంది, ఇంకా రాలేదని ఒక చిన్న ఈ వార్తలు వినిపిస్తుంటాయి. ఈ మూమెంట్లో ఫండ్స్ సఫిషియెంట్గా ఉన్నాయా, ఏమన్నా డైరెక్షన్స్, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా?
అంటే కొంత ఒక 350 క్రోర్స్ ఇవ్వడం జరిగింది ఓఎండ్ఎంకి.
మేము కొంచెం అడిషనల్ ఫండ్స్ కూడా అడిగాము. కానీ నిధులు అడిషనల్గా వచ్చినా రాకున్నా మా ప్రికాషన్స్ ఏమేమి మెజర్స్ తీసుకోవాలనో డ్యామ్స్, బ్యారేజెస్ సేఫ్టీ కోసం అన్నీ తీసుకుంటున్నాం. మేము తెలంగాణ రాష్ట్రానికి ఆ నేషనల్ సెడిమెంటేషన్ పాలసీ అడాప్ట్ చేసుకొని ఇక్కడ ఏ విధంగా మనం ముందుకు పోవాలి అనేది ఒక పాలసీ తయారు చేసే పనిలో ఉన్నాం ఇప్పుడు. ఓకే, నెక్స్ట్ క్యాబినెట్ వరకు అది పుటప్ చేస్తాము. నిస్సందేహంగా ఎక్కువ శాతం డ్యామ్స్, బ్యారేజెస్, రిజర్వాయర్స్ కూడా ఈ సెడిమెంటేషను, ఈ సిల్టింగ్ వల్ల కెపాసిటీ క్రమంగా తగ్గిపోతుంది. This is undisputed fact. దానికి మన రాష్ట్రంలో మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఇప్పుడు ఈ పాలసీ క్యాబినెట్లో అప్రూవ్ కాగానే we will take all necessary steps for sedimentation management, for desiltation.
So ఇది ఓవరాల్గా పరిస్థితి. ప్రాజెక్టులకు సంబంధించిన సేఫ్టీకి కానీ సెక్యూరిటీకి కానీ ఎప్పటికప్పుడు అధికారులతో రివ్యూ నిర్వహిస్తున్నాము. కావాల్సిన ఫండ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నామని అంటున్నారు. కెమెరా పర్సన్ వెంకటేష్తో శ్రవణ్, TV9 Hyderabad.